వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు తాడేపల్లి విజయకృష్ణ ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన పదవికి, పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు బుధవారం విజయకృష్ణ గుంటూరులో మీడియాతో మాట్లాడారు. గత 13 ఏళ్ల నుంచి జగన్ ని నమ్మి వెంట నడిచిన తనకి ఎలాంటి పదవి ఇవ్వకుండా మోసం చేశారని ఆరోపించారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం బాస్ అనే సంస్థను ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. బ్రాహ్మణుల్ని చైతన్యపరిచేందుకు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేపడతామని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో బాస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కోట సీతారామ వరప్రసాద్, సిద్ధ గురువు కల్లూరు విజయ్ కుమార్, గట్టి అనురాధ, హరిప్రసాద్, లత తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ వినయపూర్వక నమస్సుమాంజలి. ఈ రోజు నేను తెలియపే ప్రతి ఒక్క విషయం బాగా ఆలోచించండి. నేను రాష్ట్ర ప్రచార కమిటీ వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడిగా ఉన్నాను. జగన్తో పార్టీ పెట్టిన దగ్గర నుంచి అడుగులు అడుగేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వాడిని. నేను బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన వాడిని. ఈ రోజున మీ ముందు మీ అందరికీ తెలియటానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా మాట తప్పడు మడమ తిప్పడు అనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరాను, రావడం జరిగింది. కార్యకర్తలారా, 13 ఏళ్ళు నేను అనుభవించా, ఎన్నో ఆశలు ఒలుగా. నేను ఈ పార్టీకి ఖర్చు పెట్టిన డబ్బులు మా బ్రాహ్మణ జాతి కోసం ఖర్చు పెట్టుంటే 200 కుటుంబాలు నిలబడేవి, లక్షాధికారులుగా అయ్యేవాళ్ళు. ఈ రోజున అది చేయలేకపోయాను. ఒక మాట నమ్మి మోసపోయినందుకు సిగ్గుతో తలవంచుకుంటున్నా, మనస్తాపం చెంది ఈ రోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా. ఈ రోజు నుంచి పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇకనైనా సిగ్గు తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, కార్యకర్తలు మోసం చేయబాకండి, రైతుల పక్షాన్ని నుంచోండి, మీరు ప్రజానీకాన్ని మభ్యపెట్టద్దు. ఏ నాయకుడు చేయని డోర్ టు డోర్ క్యాంపెయిన్, పాదయాత్ర, రాష్ట్ర పర్యటన మొదలుపెట్టబోతున్నాను. దానికోసం అసోసియేషన్ ఫామ్ అయింది. మా అసోసియేషన్ పేరు బాస్, బ్రాహ్మణ వన్నెస్ సర్వీస్ సొసైటీ. ఈ సొసైటీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం ఇంటికి వస్తున్న ఫిబ్రవరి 2వ తారీఖు విజయనగరం నుంచి యాత్ర స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామంలో ఉన్న ఒక ఇల్లు కూడా వదిలిపెట్టం. మా బ్రాహ్మణ జాతి మనుగడ కోసం, బతకడం కోసం, వాళ్ళని ఆదుకోవడం కోసం, అండగా నిలవడం కోసం మీ ముందుకు వస్తున్నా. బ్రాహ్మణ ఉత్తములారా, ధైర్యంగా ఉండండి. ఎటువంటి సమస్య అయినా నేను మీకు అండగా నుంచుంటా, మీ ఇంటికి వస్తా, మీ బాధలు వింటా. ఇంతవరకు ఎవరు చేయలే. జాగృతి యాత్ర ఖచ్చితంగా బ్రాహ్మణ జాగృతి యాత్ర మొదలు పెడుతున్నా. ఫిబ్రవరి 2వ తారీఖు ముహూర్తం.
ఫిబ్రవరి 2వ తారీఖు 9:56 విజయనగరంలో స్టార్ట్ అవుతుంది యాత్ర. చివరగా కర్నూలులో ముగిస్తాం. ఈ లోపల వచ్చిన వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా కానీ రోడ్డు మీద ఇబ్బంది పడుతూ తిండి కూడా అలవాటు ఇచ్చే బ్రాహ్మణుడు ఎవడు ఉండకూడదు. వాళ్ళకి పూర్తి స్థాయి మేము ఉంటాం. ఏ సంవత్సరం అడ్డంగా నుంచి ఉంటుంది అసోసియేషను. ఇది ఒక్క ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు అసోసియేషను. నేను ఈ రోజు రాజీనామా చేసి ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. దీంట్లో మీకు తోడుగా ఉంటా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని కలుస్తా, మీ సమస్య వింటా, దాని మీద పోరాటానికి సిద్ధం ఎవరి మీదైనా అని మీకు విన్నవించుకుంటున్నా. దయచేసి బ్రాహ్మణ సోదరు.